టీమిండియా మాజీ కెప్టెన్ sourav ganguly కుటుంబానికి త్రుటిలో పెద్ద ప్రమాదమే తప్పింది. వేసవి సెలవుల్లో భాగంగా sourav ganguly సోదరుడు స్నేహశీష్, అతడి సతీమణి అర్పిత పూరీ బీచ్లో స్పోర్ట్స్ యాక్టివిటీ చేస్తుండగా వారు ప్రయాణిస్తున్న బోటు ఒక్కసారిగా తిరగబడింది. రక్షించాలంటూ గంగూలీ వదిన అర్పిత కేకలు వేసింది. బోటు తిరగబడిన వెంటనే లైఫ్ గార్డ్స్ రంగంలోకి దిగి ప్రాణాలను కాపాడారని ఆమె అన్నారు. ఒకవేళ లైఫ్ గార్డ్స్ కానీ అక్కడ లేకపోయి ఉంటే తాము ఈ రోజు ప్రాణాలతో బతికి ఉండేవాళ్లం కాదని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. సముద్రంలో అలల తీవ్రత ఎక్కువగా ఉంది. మామూలుగా స్పీడ్ బోట్లో పది మంది ప్యాసింజర్లను తీసుకెళ్లాలని, కానీ డబ్బులకు ఆశపడి ముగ్గురు నలుగురునే ఎక్కించుకుంటున్నారని గంగూలీ వదిన మండిపడ్డారు. బోటులో సరిపడా ప్రయాణికులు లేకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగిందని అర్పిత అన్నారు. మొదట సముద్రంలోకి వెళ్లేందుకు ఆందోళన వ్యక్తం చేశామని, కానీ ఆపరేటర్లు పర్వాలేదని చెప్పడంతో లోపలికి వెళ్లినట్లు అర్పిత చెప్పారు. ఈ బీచ్లో వాటర్ స్పోర్ట్స్ ఆడటం ప్రమాదకరమని, బోట్లను నిర్వహించే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె అధికారులను కోరారు. ఈ బీచ్లో వాటర్ స్పోర్ట్స్ ఆపేయాలని ఆమె సూచించారు. కోల్కతా చేరుకున్నాక బోటు నిర్వాహకులపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులతో పాటు ముఖ్యమంత్రికి కూడా లేఖ రాస్తానని ఆమె అన్నారు. ఈ ఘటన తరువాత కూడా తాను ఇంకా షాక్లోనే ఉన్నానని, దేవుడి దయ వల్ల తాము ప్రాణాపాయం నుంచి బయటపడ్డామని అర్పితా గంగూలీ చెప్పుకొచ్చారు. అయితే లైఫ్ గార్డ్స్ పనితీరుపై అంతా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కొద్దిలో సేఫ్ అయ్యారని, వాళ్ల రాక ఆలస్యమై ఉంటే ఘోరం జరిగి ఉండేదని క్రీడాభిమానులు ఆందోళన చెందుతున్నారు. డబ్బుకు ఆశపడి బోటు నిర్వాహకులు చేసిన నిర్వాకంపై ప్రజలు మండిపడుతున్నారు. యాభై ఆరేళ్ల స్నేహశీష్ గంగూలీ ప్రస్తుతం బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన కూడా క్రికెటరే. స్నేహశీష్ యాభై తొమ్మిది ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడాడు. ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు పరుగులు చేసిన స్నేహశీష్ పేరు మీద ఆరు సెంచరీలు, పదకొండు అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇలాంటి పరిస్థితుల్లో బోటు ఆపరేటర్లు ఎలా అనుమతించారో అర్థం కావటం లేదు. వారు ఎక్కిన స్పీడ్ బోట్ సముద్రంలోకి కొద్ది దూరం వెళ్లిన వెంటనే పెద్ద అల స్పీడ్ బోట్ను ఢీకొట్టడంతో అది వెంటనే పూర్తిగా తిరగబడిందని ఆమె చెప్పారు. ప్రాణభయంతో అర్పిత కన్నీళ్లు పెట్టుకుంది.